Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం ఒక మంచి పచ్చడి రెసిపీ చూద్దామండి. ఈ పచ్చడి ఇడ్లీలోకి, దోశల్లోకి, అలాగే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మిగిలిన కర్రీస్ అన్నీ పక్కన పెట్టేసి ఈ పచ్చడితోనే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఈ పచ్చడి కోసం మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదండి. పచ్చిమిరపకాయలు అలాగే టమాటాలు. నేను ఇక్కడ ఒక 20 పచ్చిమిర్చి వరకు తీసుకున్నాను. ఈ పచ్చిమిర్చి మీడియం కారం ఉన్నాయి. వీటితో పాటు ఒక మీడియం సైజు టమాటాలు 7 తీసుకున్నాను. వీటిని కడుక్కున్న తర్వాత తుడిచి పక్కన పెట్టుకోవాలి. తుడుచుకున్న పచ్చిమిర్చిని ఇలా విరిచి పెట్టుకోవాలి. అలాగే వేస్తే పగిలి పైన అంతా పడుతుంది కాబట్టి నేను విరుచుకున్నాను. టమాటాలని కూడా ఇట్లా ఇవి పైన తొడమలు తీసేసి కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవచ్చు, ఏం పర్లేదు, మగ్గిపోతాయి కాబట్టి. ఇలా ముక్కలు కోసి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద బండి పెట్టుకొని 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. దీనికి ఎక్కువ ఆయిల్ పట్టదు. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం విరిచిపెట్టుకున్న పచ్చిమిర్చిని బాండిలోకి యాడ్ చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ధనియాలు జీలకర్ర అనేవి ముందే వేసేసుకోవద్దండి, మాడిపోతాయి. అలాగే దీంట్లోకి ఒక అర ఇంచు అల్లం వేసుకుంటున్నాను. అల్లం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వచ్చేస్తుంది పచ్చడికి. వీటిని ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని వాటిని చల్లారనివ్వండి. ఇప్పుడు అదే బాండీలో ఇవి చల్లారేలోపు టమాటాలు ఫ్రై చేసుకుందాం. అదే బాండీలో ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలన్నింటినీ వేసేసుకొని ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ కల్లుప్పు వేస్తున్నాను. అలాగే కొంచెం చింతపండు, ఎక్కువ పట్టదండి, మనం టమాటాలు వేస్తున్నాం కదా, టమాటాలు ఆల్రెడీ పులుపు ఉంటాయి కాబట్టి. అలాగే సాల్ట్ వేయడం వల్ల త్వరగా మగ్గుతుంది టమాటా అనేది, అందుకే వేసుకున్నాను. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఒక మూత పెట్టుకొని వీటిని మగ్గనిద్దాం. వాటర్ వేయకూడదండి, వాటర్ వేస్తే పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉండదు. చూడండి ఎంత వాటర్ వచ్చిందో. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆ వాటర్ అంతా ఇనికిపోయే వరకు ఉంచుకుంటే, ఇలా చేసుకుంటే పచ్చడి ఒక 2-3 డేస్ ఎక్కువ నిలవ ఉంటుంది. ఆఫ్ చేసుకొని వీటిని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి.
ఇదే పచ్చిమిర్చిలోకి నేను ఆల్రెడీ టమాటా ముక్కల్లో కొంచెం సాల్ట్ వేసాను కాబట్టి ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలాగే ఒక 4 నుంచి 5 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కచ్చా పచ్చాగా మాత్రమే మిక్సీ పట్టుకోండి. మెత్తగా పట్టేసుకున్నారంటే ఆ పచ్చడి టేస్ట్ అనేది పోతుంది. ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకున్న తర్వాత చల్లారిన టమాటా ముక్కల్ని కూడా దీనిలో వేసేసుకొని గ్రైండ్ చేయొద్దండి, జస్ట్ పల్స్ ఇవ్వండి. గ్రైండ్ చేశారంటే మెత్తగా అయిపోతే పచ్చడి టేస్ట్ అనేది మారిపోతుంది, అంత రుచిగా అనిపించదు. సేమ్ ఇదే ప్రాసెస్ని మీరు రోట్లో కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత ఈ స్టేజ్లో సాల్ట్ అది చెక్ చేసుకోండి. నాకు కొంచెం సాల్ట్ అనేది తక్కువ పడింది, అందుకే ఇంకొంచెం సాల్ట్ వేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోవచ్చు. మిగతా పులుపు కారం అంతా కరెక్ట్గా సరిపోయింది. ఇట్లా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఎంజాయ్ చేయడమే. ఇదే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే నిజంగానే మిగతా కర్రీస్ అన్నీ వదిలి ఈ పచ్చడితోనే తినేస్తారు, అంత బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.